నమస్కారం అండి. నేను డాక్టర్ ఫణీంద్ర కుమార్ని, ఈఎన్టీ అండ్ వాయిస్ సర్జన్. అది కాకుండా నేను ఈ All India Voice Surgeon Association founder president కూడా. ఈరోజు మీ అందరికీ కూడా ప్రపంచ స్వర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే సిక్స్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ని ప్రపంచ స్వర దినోత్సవంగా భావిస్తారు. ఈ రోజున మేము ఒక ప్రత్యేకమైనటువంటి విషయం మీకు తెలియపరచడానికి మేము ముందరకు వచ్చాం. ఏంటంటే స్వరపేటిక పక్షవాతం అంటే వోకల్ కార్డ్ పెరాలసిస్ అంటాం. ఇది చాలా కారణాల వల్ల వస్తుంది. ఇటువంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి వాయిస్ కోల్పోయి వాయిస్ హీనస్థితికి వచ్చేసి మాట్లాడటానికి కానీ, అటువంటి తినేటప్పుడు మాట మరి పొల మారటం అటువంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయన్నమాట. ఇటువంటి దానికి థైరోప్లాస్టీ అనేది ఆపరేషన్ ఒక చికిత్స విధానం ఉంది, వాళ్ళని వాళ్ళ స్వరాన్ని మామూలు స్టేజ్ తీసుకురావడానికి. ఈ థైరోప్లాస్టీ ఆపరేషను మన ఇండియాలో ఫస్ట్ టైము మొట్టమొదటి ఆపరేషన్ గుంటూరులోనే చేయడం జరిగింది. సో దీన్ని ఫోనో సర్జరీ అంటాం. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఈ ఆపరేషన్ని ఎనభై ఎనిమిది సంవత్సరాలు గల ఒక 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 ఆయనలో, ఒక వృద్ధుల్లో ఈ ఆపరేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఈ ఆపరేషన్ని మేము ఇక్కడ వికాస్ హాస్పిటల్ ఉంది, అక్కడ విజయవంతంగా చేశాము. దీని ప్రత్యేకత ఏంటంటే ఇంతవరకు ఈ వయసు గల వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఈ ఆపరేషను జరగలేదు ఇటువంటి ఇంత వయసు గల వాళ్ళలో. సో ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు గల ఆపరేషన్ ఈయన ఈ వయసులో ఈయనలో ఈయన ఈయన పేరు లక్ష్మణరావు గారి పేషెంట్ పేరు. ఈయన అమెరికాలో ఉండగా ఈయన వాయిస్ పోయింది. పోతే అక్కడ డాక్టర్లు చూసి ఇది ఆపరేషన్ చేయాలి, కానీ అమెరికా కంటే ఇండియా అని మీకు బెటర్ అని చెప్తే వాళ్ళు కనుక్కొని విచారించి నా దగ్గర నా క్లాస్మేట్ డాక్టర్ కృష్ణమూర్తి ద్వారా నా దగ్గరికి వచ్చారు. వాళ్ళు అన్ని పరీక్షలు చేసి ఈ ఆపరేషన్ చేశాం. ఈ ఎనభై ఎనిమిది సంవత్సరాల వృద్ధుల్లో చేసిన ఆపరేషన్ చాలా విజయవంతంగా జరిగింది. అతనికి మాట చాలా చక్కగా వచ్చింది. ఆయన ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సంతోషించారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ లక్ష్మణరావు గారు స్వయాన మన ప్రఖ్యాత సినీ నటుడు మురళీమోహన్ గారి బావగారు. ఆ రోజున మురళీమోహన్ గారు కూడా ఈ ఆపరేషన్ జరిగేటప్పుడు వచ్చారు. తర్వాత ఈ ఆపరేషన్తో బాగా సక్సెస్ అయితే ఆయన కూడా చాలా సంతోషించారు. తర్వాత ఆయన వచ్చి వాళ్ళ పేషెంటు ఆ మురళీమోహన్ గారు అందరూ వచ్చి నా నా క్లినిక్లోనే నాకు సన్మానం చేసి కూడా చేయడం జరిగింది.
ఈ ప్రచ ఈరోజు ఈ ప్రపంచ స్వర దినోత్సవం సందర్భ సందర్భంగా ఈ విధంగా మనం మన దేశంలో, మన మన రాష్ట్రంలో, మన గుంటూరు నుంచి ఈ ఆపరేషను ఎంతో సక్సెస్ఫుల్గా చేయటం చేశామని మీకు అందరికీ తెలియపడి చాలా సంతోషిస్తున్నాం. ఈ ఆపరేషన్ని ఫోనో సర్జరీ అంటాం, థైరోప్లాస్టీ ఆపరేషను. ఇందుట్లో శాండ్విచ్ టెక్నిక్ అని మేము కొత్తగా డిజైన్ చేసింది. ఆ టెక్నిక్ ద్వారా ఇన్ని ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ తర్వాత వాయిస్ థెరపీ అని ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ పక్కన కూర్చున్న వీళ్ళంతా కూడా వాయిస్ థెరపిస్టులు. వీళ్ళు ఏంటంటే ఆపరేషన్ చేసిన తర్వాత మీ వాయిస్ని పూర్తిగా నార్మల్ స్టేజ్ చేయడానికి వీళ్ళు వాయిస్ థెరపీ ఇస్తారు. ఇది చాలా ముఖ్యం అనమాట ఆపరేషన్ చేసిన తర్వాత. సో ఇది ఒక టీం లాగా పనిచేస్తాం ఈ ఈ వాయిస్ సర్జరీస్లో. ఈ ఇవన్నీ కూడా ఎక్కువ చాలా భాగం కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వోకల్ కార్డ్ పెరాలసిస్ చాలా కారణాలు రావచ్చు. ముఖ్యంగా ఈ థైరాయిడ్ ఆపరేషన్ తర్వాత, అట్లాగే మెడ మీద ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు, ఒకసారి మెడకు కానీ తలకు కానీ దెబ్బ తగిలినప్పుడు, వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా కారణాలు రావచ్చు. ఏ కారణంతో వచ్చినటువంటి వోకల్ కార్డ్ పెరాలసిస్ అయినా సరే ఈ థైరోప్లాస్టీ అంటే ఆ శాండ్విచ్ టెక్నిక్తో ఇది మామూలు స్టేజ్కి తీసుకొచ్చే అవకాశం ఉంది.
నా పేరు పాటిబండ లక్ష్మణరావు, గుడివాడ. నాకు ఫణీంద్ర కుమార్ డాక్టర్ గారు చాలా బాగా ఆపరేషన్ చేశారు. నా గొంతు బాగా క్లీన్ అయింది. నో ప్రాబ్లము, అంతా సవ్యంగా ఉంది.
వాయిస్ పోయిందండి అమెరికాలో ఉండగా. కానీ అక్కడే చూపిద్దామని అనుకుంటే అక్కడ ఎవరో సరైన డాక్టర్ లేరు అని చెప్పారు. చెప్పి ఇండియా వెళ్ళండి, ఇండియాలోనే మంచి వాళ్ళు ఉంటారండి అన్న అన్నందుకు ఇక్కడికి ఇండియా వచ్చిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళాలని ఆలోచిస్తున్నప్పుడు మా ఇంకో బావగారు ఉన్నారండి, కృష్ణమూర్తి గారు అని, ఆయన ఈయన క్లాస్మేట్స్. ఆయన వెంటనే చెప్పారు, గుంటూరులో మా క్లాస్మేట్ ఉన్నాడు, బ్రహ్మాండమైన డాక్టర్, బాగా చేస్తాడు, నేను కూడా వస్తాను, మీ రెండు దగ్గర నుంచి చేయిస్తాను అని చెప్పి వచ్చి తీసుకొచ్చి చేశారు. నేను గుర్తుపట్టలేండి ముందు. ఏమంటే మనకు పరిచయం ఉంది, గుర్తుందా అన్నారు. గుర్తు లేదండి అన్న. అదేంటంటే మీరు మీ మా అసోసియేషన్లో మీటింగ్ కూడా పెట్టి చంద్రతో కూడా పరిచయాలు చేసి చేశారు కదా అన్నా కానీ గుర్తురాలే. ఆయనకి ఆపరేషన్ చేసి అట్లా తీసుకొచ్చారు స్ట్రెచ్చర్ మీద బయటికి. మురళీమోహన్ గారు చూడండి మీ బావగారితో మాట్లాడిస్తాను నేను. బావగారు బాగున్నారా అన్న. బాగున్నాను అన్నారు. గట్టిగా చెప్పండి, ఆయన వినపట్టలేదు, గట్టిగా చెప్పండి ఇంకా దబా ఇచ్చారు. ఆయన అప్పుడు ఇంకా గట్టిగా చెప్పారు.
అప్పుడు మీకు ఏమనిపించింది సార్ మనసులో? మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే
బాగా అప్పుడే చెప్పారు.
మిమ్మల్ని బావగారు
బాగా.
మీరు కూడా అట్లా వస్తూ ఊహించారు సార్?
నేను నిజంగా ఊహించా, ఏదో గ్రాడ్యువల్గా వస్తుందని అనుకున్నా కానీ ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి రాగానే మాట్లాడి వచ్చేస్తాయి అనేది నాకు కూడా సర్ప్రైజ్.
ఊహించలే, మీరు ఊహించలేదు. అంతే.